హాయ్ అండి, కస్టర్డ్ పౌడర్ లేకుండా ఈజీగా సింపుల్గా ఐస్ క్రీమ్ అయితే తయారు చేసుకుందాము. ముందుగా స్టవ్ మీద బొగోని పెట్టేసుకుని అందులో పాలు వేసి పెట్టేసుకోవాలి. ఒక గ్లాసులకి మిల్క్ పౌడర్ వేసుకోవాలండి. మిల్క్ పౌడర్లో కొన్ని వాటర్ వేసుకొని బాగా ఉండలు కాకుండా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ మిల్క్ పౌడర్ని పాలు మరుగుతున్నాయి కదా, అందులోకి వేసేసుకోవాలండి. ఒకసారి కలిపేసుకోవాలి. బాగా కాచుకోవాలండి పాలని. ఇక్కడ 3 అరటి పండ్లు అయితే తీసుకున్నాను, తొక్కు తీసి పెట్టేసుకోవాలి. 3 సన్నగా కట్ చేసి పెట్టేసుకుందాము. అంటే కట్ చేసుకోవడం అయితే అయిపోయినాయి. ఒక మిక్సీ గిన్నెలకి కట్ చేసి పెట్టేసుకున్న అరటి పండుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చక్కెర వేసుకోవాలండి. నేనైతే ఒక కప్పు వరకు చక్కెర వేసుకున్నాను. రుచిని బట్టి వేసుకోవచ్చండి, ఐస్ క్రీమ్ తినేదాన్ని బట్టి. ఇప్పుడు ఇందులోకి 2 ఇలాంచీలు వేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి, స్కిప్ చేయొచ్చు. నాకైతే చాలా ఇష్టం ఇలాంచీలు కాబట్టి నేను వేసుకున్నాను. పాలైతే మరుగుతున్నాయి, స్టవ్ బంద్ చేసేసుకుందాము. చల్లార్చుకోవాలండి పాలైతే. ఇప్పుడు ఇందులోకి 2 డైరీ మిల్క్ అయినా సరే, మిల్క్ చాక్లెట్ ఏదైనా సరే కానీ, కాఫీ చాక్లెట్ అయినా సరే 2 ఇండ్లకి వేసుకోవాలండి. ఇప్పుడు టేస్ట్ చాలా బాగా వస్తుంది ఇవి వేసుకోవడం వల్ల. పిల్లలు అప్పటిదప్పుడు ఇట్లా అడిగితే ఇలా చేసి పెట్టవచ్చండి, ఈజీగా బయటికి ఎంచి తీసుకురాకుండా. ఒకసారి మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, మిక్సీ పట్టేసుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి చల్లార్చుకున్న పాలనైతే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకొకసారి మిక్సీ పట్టేసుకోవాలండి. ఇక్కడ కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే పెట్టేసుకోవాలి. కాజు, బాదం, కిస్మిస్ గిటంగా అన్నీ చిన్న చిన్నగా ముక్కలుగా పీసెస్లా కట్ చేసుకొని పెట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేసుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు అందులోకి డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకోవాలండి.
ఒకసారి కలిపేసుకొని నేనైతే ఇక్కడ ఐస్ క్రీమ్ బాక్స్ అయితే తీసుకున్నానండి ఇక్కడ. ఇప్పుడు అందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక మిగతా డ్రై ఫ్రూట్స్ అన్నీ మీదికించి ఇంకొన్ని చల్లేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని 8 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. 8 గంటలు అయినాక తీసేసుకొని గిన్నెలకు పెట్టేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఒక స్పూన్ లాగా తీసేసుకున్నానండి, పప్పు గిన్నె లాంటి చిన్నది. చూడండి, పిల్లలైతే ఆగుతలేరని తొందరగా తీసాను నేనైతే. ఇంకొంచెం పల్చగా ఉంది, ఇంకొక గంట సేపు పెడితే సరిపోతుండే. అంతేనండి, చల్ల చల్లగా బనానా ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.